Hi friends, welcome to PNR PROPSOL. Friends, Shadnagarలో DTCP లేఅవుట్లోని ప్లాట్ని కేవలం 4,000 రూపాయలకి గజాన్ని మీ సొంతం చేసుకోవాలనుకునే వాళ్ళు ఇమీడియట్గా కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఈవేళ జడ్చర్ల సరౌండింగ్స్కి వెళ్ళినా కానీ DTCP లేఅవుట్లో ప్లాట్ కొనాలంటే ₹7,000 పర్ స్క్వేర్ యార్డ్ పెట్టాలి. ఇక్కడ మేము ఆఫర్ చేస్తున్న price only ₹4,000 per square yard. That too Bengaluru highway bypass నుండి ఇది హార్డ్లీ 5 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే ఇక్కడ నుంచి 25 టు 30 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. ఈవెన్ సిటీ గచ్చిబౌలికి అయితే హార్డ్లీ 1 అవర్ టైంలో రీచ్ అయిపోవచ్చు. ఈ పర్టికులర్ నేను చూపెట్టబోయే ప్లాటు రాబోయే రీజనల్ రింగ్ రోడ్డుకి ఇన్ అవుతుందండి. సో బాలానగర్ సెజ్కి కానీ చాలా దగ్గర, సో ఎన్ఆర్ఎస్కి చాలా దగ్గర, సో బోల్డ్ అన్ని డెవలప్మెంట్స్, ఫ్యూచర్ డెవలప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి అన్నిటికీ చాలా దగ్గర. అప్కమింగ్ జూ పార్క్ కానీ ఆల్మోస్ట్ చాలా క్లోజ్గా ఉంటుందని చెప్పొచ్చు. సో DTCP లేఅవుట్లోని plot, that too 147 square yards, 33కి 40, almost 8 years back చేసిన వెంచరు, అర్జెంట్ సేల్ అండి. ఇది పర్టికులర్గా ఓన్లీ ఒక 15 టు 20 డేస్ టైంలో రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్ వర్తిస్తుంది. Thank you.